నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్ద శంకర్లపూడిలో కొండరాజుల బాబు ఆలయం వద్ద మహా అన్నదాన కార్యక్రమం. పత్తిపాడు సిహెచ్సిలో చోటా నేతల వీరంగం. గ్రామ ప్రజలతో మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చ చేసిన మంత్రి జూపల్లి. Watchman Ranganna repost mortem. Sangareddy Tara degree కళాశాలలో జాబ్ మేళా ఈ నెల పదకొండవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. చౌటకూరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. సోమశిల గ్రామంలో గోవిందరెడ్డిని పరామర్శించిన మంత్రి జూపల్లి. పనగండ్ల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి జూపల్లి. మహిళా హక్కుల సాధనకై పోరాటాలకు సిద్ధం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మొదలైన మహాశక్తి ధార నడిపించే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహారాణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడులో సామాజిక ఆరోగ్య కేంద్రంలో శనివారం రాత్రి కూటమికి చెందిన కొందరు చోటా నేతలు బీభత్సం సృష్టించారు. వైద్యురాలతో పాటు సిబ్బంది చికిత్స పొందుతున్న రోగులను భయాందోళనకు గురిచేశారు. ఆసుపత్రి వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ బాధితుని చికిత్స నిమిత్తం కొందరు వ్యక్తులు ఈ సిహెచ్సికి తీసుకొచ్చారు. విధుల్లో ఉన్న వైద్యురాలు స్పందించి చికిత్స ప్రారంభించారు. అదే సమయంలో కొందరు ఆసుపత్రిలోకి దూసుకువచ్చి బాధితుని ఎవరు తీసుకొచ్చారు, ఏం జరిగిందని అడుగుతూ ఆయా వివరాలను తమ పార్టీ నాయకుడికి చెప్పాలని వైద్యురాలికి ఫోన్ ఇచ్చారు. అవతలి వారు తెలియని వైద్యురాలు బాధితుడికి చికిత్స అందిస్తున్నట్లు బదులిచ్చారు. ఈలోగా ఓ కీలక నేత ఆసుపత్రికి చేరుకుని వైద్య సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నేనెవరో తెలియదా, చెప్పింది చెయ్యాలని తెలియదా అంటూ బిగ్గరగా కేకలు వేశారు. దీంతో సిబ్బంది, రోగులు ఆందోళనకు గురయ్యారు. వీడియో చిత్రీకరిస్తున్న సిబ్బంది నుంచి ఫోన్ లాక్కున్న కార్యకర్తలు బలవంతంగా ఆ దృశ్యాలను తొలగింపజేశారు. అయితే అధికారులు అక్కడ ఉన్న ప్రేక్షక పాత్ర వహించారు. ఇక సిహెచ్సిలో జరిగిన ఘటనపై పోలీసులకు ఫిర్యాదు అందలేదు.
వెహికల్ వచ్చి ఇలా నడుచుకుంటూ వస్తుంది కదా.
అప్పుడు మెయిన్ది కూడా తీయాలి రవికిషోర్ మనం అప్పుడు.
అదే మెయిన్ అండి, మెయిన్ కారే.
మెయిన్దిని ఈ హా- ఇది
అదే అదే
ఈ
ఉన్నది
ఆ గేట్
హాల్
కదా ఓపి
గేట్ నుంచి వచ్చాడు.
ఇక్కడ ఇది కూడా ఇంకొకటి ఉందండి, అది కూడా తీస్తానండి.
అది కూడా అది కూడా.
ఓపిది కూడా తీయి. ఉమ్, అది విన్నది నూనె
చూద్దాం, ఎలాగో తీస్తే ఒకటి వచ్చేది కదా.
Volume set to one hundred percent.
Time ఎంత ఉంది అప్పుడు?
ట్వంటీ త్రీ ఎయిటీన్కి ఎంటర్ అయ్యాడండి ఆయన, సెవెంటీన్ నుంచి పెట్టాను.
దగ్గర పెడదాం, నేను పెడతాను, వీడియోలు పెడతాను, కంగారు పడకు.
సోమశిల గ్రామానికి చెందిన కొల్లాపూర్ మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి సతీమణి వనజారెడ్డి వారం రోజుల క్రితం హార్ట్ స్ట్రోక్ తో మరణించడం జరిగింది. నేడు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గోవిందరెడ్డిని పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కల్పించారు. ఇక మంత్రి జూపల్లి చూసి గోవిందరెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు.
స్కూల్కి వెళ్తున్నావా? వెళ్తున్నావా? ఎక్కడ? కొల్లాపూర్లా? మీ స్కూల్ పేరేంటి?
Asian Diamonds, Asian Diamonds,
అర్థం కాలే.
Asian Diamonds, Diamonds.
Asian
Diamonds.
Diamond school. Bad time.
అని బాగా సతాయించడము. అంటే ఒకదాని ఉండేది లేదు, ఉరకడము, దుంకడము, ఆ గోడ ఎక్కుతాడు, ఈ కుర్చీ ఎక్కుతాడు. అంటే ఆమె కూడా అతిగా ప్రేమ సార్. ఏడ ఎక్కి దుంకి కింద పడతాడో.
కల్వరాల గ్రామ పర్యటన సందర్భంగా బస్టాండ్ దగ్గర రంగమ్మ హోటల్లో గ్రామ నాయకులు ప్రజలతో మంత్రి జూపల్లి కృష్ణారావు మూడు గంటల పాటు గ్రామ సమస్యలపై సుదీర్ఘంగా చర్చ చేశారు. అయితే గ్రామ ప్రజలకు మైకిచ్చి వారి నుంచి వచ్చిన సమస్యలు విని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి వెంటనే సమస్యలు పరిష్కరించాలని మంత్రి జూపల్లి ఆదేశించారు. గతంలో ఉన్న నాయకులు ఏ రోజు కల్వరాల గ్రామానికి వచ్చి గ్రామ ప్రజల సమస్యలు విన్నదే లేదు, పట్టించుకున్న పాపానా పోలేదు. కానీ మంత్రి జూపల్లి కృష్ణారావు బిజీ షెడ్యూల్ ఉన్న మా గ్రామానికి ఒక గంట సమయం ఇవ్వాలని కోరగా మూడు గంటల సమయం వెచ్చించి గ్రామ ప్రజలతో కలిసి సమస్యలపై మాట్లాడారు. గ్రామ ప్రజలు అడిగిన ప్రతి సమస్యను త్వరలోనే పరిష్కారమయ్యేలా మంత్రి గారితో మరల చర్చించి సమస్య పరిష్కారం అయ్యేలా చేస్తామన్నారు.
గట్టిగా మాట్లాడు మైక్ పిల్లగా. ఏ ఏ మైక్ పిల్లగా?
సార్ మా బిల్లు అంతా అయింది, ఓకే అయింది. బిల్లు ఎన్నికి ఆరు
ఏంటి అయిపోయింది?
కాలువ పోయింది సార్, కాలువ
వీళ్ళది టూ థౌజండ్ సెవెంటీన్లో వీళ్ళ ల్యాండ్లో కెనాల్
ఏడవ ఏడవ అరగంట ఉంటా, పావు గంట అరగంట ఉంటా. తెల్లకాయలు రాసిస్తావా?
సార్ ఇచ్చిండ్రు సార్, ఇచ్చి మీరు ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చిండ్రు.
రాసి ఇచ్చినావా?
మీరు ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చిండ్రు.
అయింది సార్, అయింది.
కొల్లాపూర్ ఇచ్చినావా?
కొల్లాపూర్ ఇచ్చినా మీరు లెటర్ ఇచ్చిండ్రు.
కలెక్టర్ ఆపిండు.
రెండు వేల పదిహేడులో వీళ్ళ ల్యాండ్లో కెనాల్ పోయింది. ఇప్పటివరకు వీళ్ళకి అమౌంట్ రాలేదు. అయితే అప్పుడు వీళ్ళు జనరల్ అవార్డుకి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా వాళ్ళు ఏం చేసిండ్రు, జనరల్ అవార్డు చేసిండ్రు. వీళ్ళు మేము ఒప్పుకోమంటే మళ్ళీ కాన్సెప్ట్ అవార్డు పంపిండ్రు అనేది అప్రూవల్ లేదు. ఇప్పుడు ఏది జనరల్ అవార్డు అయితే మేము నష్టపోతాం. ఇప్పటికి ఎనిమిది తొమ్మిది ఏళ్ళు మాకు డబ్బులు రాక మాకు కాన్స్టెంట్ అవార్డు కావాలని వీళ్ళు కలెక్టర్ గారేమో ఇప్పుడు కాన్స్టెంట్ అవార్డు లేదు, మేము జనరల్ అవార్డుకే చేస్తామని కలెక్టర్.
పోయి జనరల్ వాడు ఏమవుతుంది?
వీళ్ళు కాంపెన్సేషన్ చాలా తక్కువ ఉందని, అమౌంట్ చాలా తక్కువ వస్తుంది.
అదే ఎక్కువ వస్తుంది,
వీళ్ళు రేటు తక్కువ ఉందని పోయలేరు వాళ్ళు అప్పుడు.
లేదు సార్, మూడు లక్షల యాభై వేలు ఎంత అయిపోయింది సార్.
మూడు లక్షల ముప్పై వేలు ఇస్తున్నారు, తీసుకోలేము.
జనరల్ అవార్డు ఎక్కువ వస్తుంది.
నాలుగు లక్షల యాభై ఉన్నది కదా అంటే ఆపింది సార్. అది ఇవ్వకుండా నాలుగు లక్షల యాభై అప్పుడు మాట్లాడింది.
అయితే మేమేమంటున్నామంటే మేమేమంటున్నామంటే జనరల్ అవార్డు తీసుకున్నాక ఏమైనా కోర్టుకు పోతే మనకి ఎక్కువ అమౌంట్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటే జనరల్ అవార్డు తీసుకుంటాం అంటున్నాం.
ఇప్పుడు లేదు, ఇప్పుడు అది లేదు, ఇప్పుడు కాంగ్రెస్ అవార్డు లేదు. జనరల్ అవార్డు తప్ప వేరే అవార్డు లేదు, ఛాన్స్ లేదు. జనరల్ అవార్డు తప్ప వేరే ఛాన్స్ లేదు.
కడప జిల్లా పులివెందులలో వివేక కేసులో ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న రీపోస్టుమార్టం శనివారం అధికారుల సమక్షంలో ప్రారంభించారు. పులివెందుల లయోలా పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో రంగన్న రీపోస్టుమార్టం నిమిత్తం తిరుపతి ఎఫ్ఎస్ఎల్ టీం, కడప వైద్య బృందంతో పాటు forensic team additional S P Srinivasarao, Jammalamadugu D S P, Pulivendula tahsildar, వీఆర్ఓల సమక్షంలో రంగన్న మృతదేహాన్ని వెలికితీశారు. సంగారెడ్డిలో మార్చి పదకొండున తారా డిగ్రీ కాలేజీలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ రత్నప్రసాద్ శనివారం తెలిపారు. సంగారెడ్డిలోని ప్రభుత్వ తారా డిగ్రీ కళాశాలలో ఈ నెల పదకొండవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కాలేజ్ ప్రిన్సిపల్ రత్నప్రసాద్ శనివారం తెలిపారు. ఎంఎస్ఎన్ కంపెనీలో జూనియర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టుల కోసం జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. బీఎస్సీ, ఎంఎస్సీ అర్హత ఉండి కెమిస్ట్రీ సబ్జెక్టు చదివిన వాళ్ళు అర్హులని చెప్పారు.
పనగండ్ల మండల పరిధిలోని సంగినేనిపల్లి, గోపాల్ దిన్నె, రంగవరం, గోవర్ధనగిరి గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మొదలైన మహిళా శక్తి ద్వారా నడిపించే అతిపెద్ద సామాజిక ఆధ్యాత్మిక సంస్థ బ్రహ్మకుమారిస్. సంగారెడ్డిలో మహిళా దినోత్సవం సందర్భంగా స్థానిక సంగారెడ్డి శాఖలో మహిళ గురించి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న మహిళామణులు తమ తమ అనుభవాలను పంచుకున్నారు. ఇదివరకు ఉండే పరిస్థితుల్లో చూస్తే మార్పులు ఏర్పడుతున్నాయి. కానీ ప్రపంచం మహిళలకు గౌరవం ఇచ్చే కంటే ముందు తనకు తాను స్వప్రతి, స్వాభిమానం, అభిమానం తన ప్రాముఖ్యతను తెలుసుకోవాలని బ్రహ్మకుమారి అన్నపూర్ణ బ్రహ్మకుమారి రాధిక తెలిపారు. కె లలిత కుమారి, జిల్లా సంక్షేమ అధికారి doctor Sunitha, vice principal M N R దంత కళాశాల నడింపల్లి కవిత, వ్యవసాయాధికారి దేవలక్ష్మి, భరోసా సెంటర్ కోఆర్డినేటర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళా శక్తిని మేల్కొల్పటం ద్వారా సమాజంలో ఎలాంటి మార్పులు కనబడతాయి, మన భావి భవిష్యత్తులో ఎలాంటి మార్పులు ఏర్పడతాయి కొన్ని ఉదాహరణలతో వ్యక్తం చేశారు. నడింపల్లి కవిత ఒక నారి అయి ఉండి మన భూమాత సారాన్ని కాపాడుకోవటానికి సేంద్రియ ఎరువులతో రసాయన రహిత వ్యవసాయం చేపట్టారు. డాక్టర్ సునీత క్యాన్సర్ పెయిన్ భూతం నుండి భయంకర యుద్ధం చేసి బయటపడింది. తన ధైర్య సాహసాలు, బాధ్యతను ఎలా కొనసాగించగలిగారు, తమ అనుభవాలను వ్యక్తం చేశారు. చౌటకూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పూర్వ విద్యార్థుల ఆత్మ సమ్మేళనం చౌటకూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టెన్త్ బ్యాచ్ ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా శనివారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా గురువులను ఘనంగా పూలమాల, శాలువలతో సత్కరించారు. ఆనాటి మధుర జ్ఞాపకాలను తోటి పూర్వ విద్యార్థులు సంతోషాన్ని పంచుకున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్ధం పర్వతాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా సాధికారత అని, మహిళా దినోత్సవమని పాలక పార్టీలు ఉపన్యాసాలే తప్ప మహిళలను సమానత్వం, సామాజిక బాధ్యతతో చూసే దాంట్లో పాలక ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం నేటికీ కనబడటం లేదని ఆయన అన్నారు. సామాజిక బాధ్యతతో చూసే దాంట్లో పాలక ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం నేటికీ కనబడుతోందని ఆయన అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాక మహిళలపైన నిత్యం దాడులు జరుగుతున్నా, రాజ్యాంగ హక్కుల్ని హరిస్తున్నా కనీసం పట్టించుకోని స్థితిలో భారతదేశ ప్రభుత్వం ఉంది. కానీ నేడు గొప్పలు చెప్పుకుంటున్నారు. దానికి ఉదాహరణ రాజస్థాన్లో జరుగుతున్న ఉదాంతం హోమమే దీనికి నిదర్శనమన్నారు. ఇప్పటికైనా మహిళలకు సమానత్వం, సమాన అవకాశాలు కల్పించే దాంట్లో చిత్తశుద్ధితో పనిచేయాలని ఆయన అన్నారు. దేశానికి రాష్ట్రపతిని, మహిళల్ని మహిళల్ని రామ మందిర ప్రారంభానికి పిలవకపోవటమే ఈ బీజేపీ యొక్క విధానమేంటో బట్టబయలవుతుందన్నారు. మహిళలపైన చిన్న చూపు చూడటమే కాక దాడులు, దౌర్జన్యాలు జరిగిన చట్టాలు నేడు ఉన్నత వర్గాలకే చుట్టాలు తప్ప మహిళలకు రక్షణ చట్టాలుగా నేడు లేవన్నారు. మహిళల హక్కుల పరిరక్షణకై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు నడిపించిన చరిత్ర సిపిఎం అన్నారు. భవిష్యత్తులో వాళ్ల హక్కుల సాధన కోసం ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ మొదటి సిపిఎం పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కె కృష్ణ పంతొమ్మిదవ వర్ధంతి సిపిఎం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీ విలువలకు నిబద్ధతగా మారుపేరుగా కేకిస్తున్న ప్రజలకు సేవలందించనున్నారు. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం పెదశంకర్లపూడి గ్రామంలో కొండరాజుల బాబు పండగ శెట్టిబల్జ కులస్తుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు. కొండరాజులు బాబులకి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. సుమారు పదివేల మందికి పైగానే భక్తులు పెదశంకర్లపూడి గ్రామం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి హాజరై కొండరాజుల బాబు అన్న ప్రసాదాన్ని స్వీకరించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు ప్రారంభించి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు, పార్టీలకు అతీతంగా సుమారు పదివేల మందికి కలిసికట్టుగా ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించడంతో కొండరాజుల బాబు మహత్యం అర్థమవుతుందన్నారు. శెట్టిబల్జ సంక్షేమ సంఘ అధ్యక్షులు, కార్యదర్శి పాలిక శ్రీను, పిల్లి శ్రీనులు మాట్లాడుతూ పొలం పనులు చేసుకునేవారు కొండరాజుల బాబును దర్శించుకుని వెళ్తే శుభ ఫలితాలు కలుగుతాయని, అలాగే ఈ కొండరాజులు బాబుని కొలిసిన వారికి సంతానం కలగటంతో పాటు కోరిన కోరికలు నెరవేరుతాయని అన్నారు. కమిటీ సభ్యులు అన్నదానం స్వీకరించే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని తగు ఏర్పాట్లు చేశారు.
బలం రామరాజు గారు ఏగుపాలెం కాపరస్తులు వంద రూపాయలు విరాళంగా మా కొండరాజు గారికి ఇచ్చారండి. చిన్నపూడి కాపరస్తులు ఇల్లా మణి గారు ఎంత? పెద్దశంకరపూడి కాపరస్తులు మత్త మచ్చ ఇచ్చారండి. వాకపల్లి కాపరస్తులు తిరగాని విరాళం ఇచ్చారండి. వచ్చి వంద రూపాయలు విరాళం రూపాయలు విరాళంగా ఇచ్చారండి. ఏలూరు కాపరస్తులు నామ యేసుబాబు గారు ఇచ్చారండి.
రోజు కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పత్తిపాడు మండలం పెద్ద శంకర్పూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కొండ రాజుల బాబు కార్యక్రమం ఇది. ఇది శ్రీరాముడు త్రేతాయుగంలో శ్రీరాముడు కుమారులైన లవకుశుల యొక్క దేవీ దేవతల యొక్క కార్యక్రమం అండి ఇది. ఈ కార్యక్రమంలో పెద్ద శంకర్పూడి గ్రామంలో ఆల కులాలతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా పదివేల మందితో అవునే పదివేల మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లవకుశలు కొండరాజుబాబులుగా పిలువబడే లవకుశలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి పార్టీలకి కులాలకి అతీతంగా వచ్చి ఇక్కడ దాదాపుగా పది వేల మంది వన సమారాధన ప్లస్ కొండరాజుల బాబు కార్యక్రమం జరుగుతుంది. ఇది ఒక జాతర. ఈ మహోన్నతమైన జాతరకు అనేక మంది, ఒకరు కాదండి అనేక మంది వచ్చి ఈ కొండరాజుల బాబు ప్రసాదం తీసుకుని హిందూ మతాన్ని అవోనిత్యాన్ని, అలాగే కొండరాజుల బాబు యొక్క మెట్టేరియాలో పత్తిపాడు నియోజకవర్గంలో, జగ్గంపేట నియోజకవర్గం కానీ తుని నియోజకవర్గాల్లో కానీ ఈ దేవదేవతల యొక్క అవోనిత్యాన్ని కాపాడే ఈ పెద్దశంకర్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము తెలుగు జనతా పార్టీ అధ్యక్షుల్ని, అలాగే కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గారైన పాలుగ శ్రీను గారు కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. పాలుగ శ్రీనుబాబు గారే కాదు, మీ గ్రామానికి చెందిన మీ గ్రామానికి చెందిన పిల్లి శ్రీనివాసు, అవునే పిల్లి శ్రీనివాస్ అంటే ఈ గ్రామానికి చెందిన అవోన్నతమైన వ్యక్తి పిల్లి శ్రీను గారు కూడా మహోన్నతమైన వ్యక్తిగా ఈ ఆయన పిలుపు మేరకు, మీ గ్రామ పిలుపు మేరకు ఈ రోజు మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీరందరూ కూడా ఎందులో ఉండండి, ఏ విధంగా ఉండండి, మీరందరూ.
ఇది ఇక్కడ ఉన్నంటి మన కొండరాజుల బాబు గారు ప్రధానమైన పండగగా ఇన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి పెదశంకలపూడిలో జరుపుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎందుకు అభివృద్ధి చెందుతుందంటే అందరూ కూడా పెద్దశంకలపూడి గ్రామంలో అందరూ అన్ని కులాలు అన్ని మతాలు కలిపి ఏకైక పండగ ఏదైనా ఉందంటే అది కొండరాజుల గారి పండగ ఒకటే. ఎందుకంటే పెద్దశంకలపూడికి ప్రథమైన ఎవరన్నా ఉన్నారు, ప్రథమమైన దైవం ఎవరన్నా ఉన్నారంటే మా చిన్నతనం నుంచి కాదు, మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా కొండరాజుల బాబు గారే. అంతట మహోన్నతమైన భగవంతుడు ఇక్కడ నిలవడం, ఇక్కడి నుంచి పూజలు అందుకోవడం నిజంగా మా గ్రామానికి ఎంతో వన్ని తీసుకొచ్చిన పరిస్థితులు మేము చూసాం. అదే విధంగా ఇంతటి కార్యక్రమం చేస్తున్నంటే ఇక్కడ చెట్టుబిల్లి సంఘ సభ్యులకి, అలాగే నాయకులకి, పెద్దలకి, అలాగే ఈ గ్రామ ఆ రాజకీయ నాయకులకి, అలాగే ఇక్కడ ఉండే సర్పంచ్ గారికి, అలాగే అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే జిల్లాలోనే అగ్రహామి కలిగినటి ఈ ఊరిది. ఎందుకు ఆయన ఆశీస్సులు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఎవరు నాయకులు ఎదగాలన్నా సరే కానీ పూర్వం నాకు తెలిసి మొదటగా వచ్చి కొబ్బరికాయ కొట్టేది కొండరాజులబాబు గుడి దగ్గర ఇక్కడే. అది మాకు తెలుసు, మనం చిన్నప్పుడు చూసాం. ఏ నాయకుడు రావాలన్నా సరే రాజులబాబు గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ముహూర్తం మొదలెట్టేవారు. మా చిన్నతనం అంతా చూసాం. అదే విధంగా ఇప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున రావాల్సిన వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి వీళ్ళందరూ కూడా రాజుల బాబు అన్న సందర్భంలో అందరూ పాలు పంచుకున్నందుకు వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా గొప్పగా జరగాలి, ఇంకా అభివృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పెద్ద శంకర్లపూడిలో కొండరాజుల బాబు ఆలయం వద్ద మహా అన్నదాన కార్యక్రమం. పత్తిపాడు సిహెచ్సిలో చోటా నేతల వీరంగం. గ్రామ ప్రజలతో మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చ చేసిన మంత్రి జూపల్లి. Watchman Ranganna repost mortem. Sangareddy Tara degree కళాశాలలో జాబ్ మేళా ఈ నెల పదకొండవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. చౌటకూరు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. సోమశిల గ్రామంలో గోవిందరెడ్డిని పరామర్శించిన మంత్రి జూపల్లి. పనగండ్ల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి జూపల్లి. మహిళా హక్కుల సాధనకై పోరాటాలకు సిద్ధం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మొదలైన మహాశక్తి ధార నడిపించే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహారాణులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం.